మృత్యువులా వెంటాడే హాంటెడ్ క్యాజిల్. హైవే నంబర్ పదమూడు రహదారిని మూసివేసి పద్నాలుగవ రహదారి గుండా వెళ్ళుటకు దారి మళ్లించబడింది. ఈ ప్రాంతం అత్యంత ప్రమాదకరమైన ప్రాంతంగా ప్రకటించబడింది. క్యాజిల్ను సందర్శించడానికి అనుమతి లేదు. ప్రమాదాన్ని కొని తెచ్చుకోవద్దు అన్న హెచ్చరికల బోర్డులు వెన్నులో భయాన్ని పుట్టిస్తున్నాయి. అంతులేని సంపదలు, నిధి నిక్షేపాలు, తమ తమ కోటల సొరంగాల్లో, భూగృహాల్లో దాచి ఉంచిన అపారమైన నిధులు, అంతుచిక్కని ప్రదేశాల్లో నిక్షిప్తమైన ఆనవాళ్లు. ప్రాచీన కాలంలో రాజులు, జమీందారులు తమ సంపదలను, నిధులను నిక్షేపం చేసేవారు. అలాంటి నిధి భాండాగారాలు ఎక్కడున్నాయి? వాటికి కాపలాగా అనేక రకాలైన శక్తులు, మరెన్నో దుష్టశక్తులు కాపలాగా ఉండి ఆ నిధులను కాపాడుతూ ఉంటాయని చరిత్ర చెప్తోంది. అలా నిధులు ఉన్న ఒక కోట, డ్రాకులాలకు ఆలవాలమైన ఒక హాంటెడ్ క్యాజిల్లో ఏం జరిగింది? ఏం జరగబోతోంది? రొమేనియా దేశం నుండి ఇండియాకు వచ్చిన స్ట్రిగోయర్స్, చాయ్ హోటల్ ఖాన్ బాబా హాంటెడ్ క్యాజిల్లో కనిపించే ఆత్మలు మిమ్మల్ని క్యాజిల్లోకి తీసుకెళ్తాయి. నిషిద్ధపరంగా ప్రకటించబడిన ఆ ప్రాంతం, అక్కడ నలుపు రంగు బోర్డు మీద ఎర్రటి అక్షరాలు ప్రమాదం తీవ్రతను చెప్తున్నాయి. ఆ ఇనుప కంచెను వాహనాలు వెళ్లే మేరకు తొలగించారు. హైవే నంబర్ పదమూడు. ఆ హైవే రహదారిని మూసివేసిన ప్రభుత్వం ఆ ప్రాంతాన్ని మొత్తం నిషిద్ధ ప్రాంతంగా ప్రకటించింది. కారణం, హైవే నంబర్ పదమూడు రహదారిలో ఉన్న నూట అరవై తొమ్మిదవ మైలురాయి. ఆ మైలురాయి నుండి పక్కగా చిక్కగా పరుచుకున్న దట్టమైన అడవి. ఆ అడవిలో సుదూరంగా పదమూడు కిలోమీటర్ల దూరంలో ప్రకృతి సైతం భీతిల్లే వాతావరణంలో సైన్సుకు అంతు చిక్కని, లాజిక్కు అందని చీకటి రహస్యంతో ఒళ్ళు గగుర్పొడిచేలా ఏర్పడి ఉన్న హాంటెడ్ క్యాజిల్. వేల కోట్ల నిధులకు మాత్రమే కాక ఎవరూ ఊహించని పరిస్థితులు హాంటెడ్ క్యాజిల్లో ఆలవాలమై ఉన్నాయి. ఆ వేల కోట్ల నిధులను చేజిక్కించుకోవాలని ప్రయత్నించిన వారందరూ ఏమవుతున్నారు? ఆ హాంటెడ్ క్యాజిల్లో నెలకొని ఉన్న రహస్యాలు ఏమిటి? నిధిని సొంతం చేసుకోవడానికి ఖాన్బాబా సహాయంతో హాంటెడ్ క్యాజిల్ చేరుకున్న ప్రద్యుమ్న ఆకాష్, సోమ సంజీవ్, అక్షిత, చైతన్య శివ వీరు నలుగురు చిత్ర విచిత్రమైన సంఘటనలు ఎదుర్కొంటారు. మరోపక్క వేల కోట్ల నిధులను దక్కించుకోవడం కోసం, డ్రాక్స్టోన్ కోసం రొమేనియా డ్రాకులా క్యాజిల్ వద్ద నుండి ఇండియాలోని హైవే నంబర్ పదమూడు హాంటెడ్ క్యాజిల్కు బయలుదేరుతారు డేవిడ్సన్, హారిస్ నిక్సన్, జాక్సన్ ఫెర్నాండెజ్లు.
అక్కడ చాలా సంవత్సరాల తర్వాత హాంటెడ్ క్యాజిల్ తలుపులు తెరుచుకోవడంతో క్షుద్రశక్తి నిద్రలేస్తుంది. నిధివేటలో హాంటెడ్ క్యాజిల్ నుంచి బయటపడింది ఎవరు? వాళ్ళు సాధించిన నిధి వాళ్ళకే సొంతమవుతుందా? తిరిగి హాంటెడ్ క్యాజిల్ని చేరుకుంటుందా? హైవే నెంబర్ పదమూడులో జరిగే suspense treasure horror thriller highway number పదమూడు. చీకటి మాటున మాటు వేసిన హాంటెడ్ గోస్ట్లున్నాయి, జాగ్రత్త. కౌంట్ డౌన్ మొదలైంది. To be continued. Haunted castle వింటూనే ఉండండి.